అందరికీ ప్రైజ్ లార్డ్. జూన్ నైన్టీన్ ఈరోజు దేవుని వాగ్దానము. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. కీర్తనలు ముప్పై నాలుగు పదిహేడు. ఈ భూమి మీద దేవుని కొరకు నీతిగా జీవిస్తున్న నీకు ఎన్నో శ్రమలొస్తాయి, ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. నీతిమంతుడవైన నీవు శ్రమలో కృంగిపోవడం వల్ల లాభం లేదు, కానీ దేవుని యందు నమ్మిక ఉంచి మొరపెట్టడం ద్వారా దేవుడు నీ మొర ఆలకిస్తాడు, నీ శ్రమలన్నిటి నుండి నిన్ను విడిపిస్తాడు. ఆనాడు హన్నా పిల్లలు లేని కారణం చేత ఎన్నో అవమానాలు, నిందలు అనుభవించింది. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మొర్రపెట్టిందో అప్పుడే దేవుడు ఆమె జీవితంలో అద్భుతమును చేశాడు. నీ జీవితంలో కూడా నీతి కలిగి జీవిస్తున్న నీకు శ్రమలొచ్చినప్పుడు బాధపడడం మాత్రమే కాదు, కానీ దేవుని మీద భారం దింపడానికి నీవెల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. అలా నీవు మొర్రపెట్టినట్లయితే, అలా నీ సమస్యను దేవుని మీద వేసినట్లయితే తప్పకుండా దేవుడు నీ శ్రమలన్నిటి నుండి విడిపిస్తాడు, నీ జీవితంలో మేలులు చేస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.